నెల్లూరు నగరం సుందరీకరణ నేపథ్యంలో ట్రాఫిక్ సమస్యకు పరిష్కారంగా సిగ్నల్ లైట్ల వ్యవస్థను కీలకమైన 7 కూడళ్లలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ప్రారంభించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ముత్తుకూరు గేటు వద్ద స్విచ్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ట్రాఫిక్ సిగ్నల్స్ ను తూచా తప్పకుండా పాటించి ట్రాఫిక్ సమస్య నుంచి ఉపశమనం పొందాలని కోరారు. గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడి సాగించిన అక్రమ కట్టడాలకు సంబంధించి అవసరం మేరకు తొలగింపు చర్యలు చేపట్టామన్నారు. నెల్లూరు నగరం ముంపుకు కారణంగా ఉన్న కాలువపై ఆక్రమణలు కొన్నింటిని తొలగించాల్సిన ఆవశ్యకత ఉందన్నారు.
ట్రాఫిక్ను కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో, ట్రాఫిక్ని ప్రాపర్గా నియంత్రించాలనే ఉద్దేశంతో ఈరోజు 7 సిగ్నల్స్, 7 ప్లేసుల్లో సిగ్నల్స్కి యాక్చువల్గా ఇనాగరేషన్ టేకప్ చేసాం. ఒకటి, అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ యొక్క సిగ్నల్స్ ఏదైతే ఊరినే మేము పెట్టి ఈరోజు ఇనాగరేషన్ చేయటం కాదు, దానికి ప్రజలందరూ సహకరించి ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రకారం మీరు నడుచుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చాం, దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకోకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. మేము నాయకులకు చెప్పేశాం, అధికారులకు చెప్పేశాం, మా ఇంటి జోలికి రారంటే అది కరెక్ట్ కాదు. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఎవరికైతే ఎలిజిబిలిటీ వద్దో, ఎవరైతే గత ప్రభుత్వంలో అడ్డదిడ్డంగా కట్టారో వాళ్ళు ఎన్ని కొట్టేయచ్చు, మేము కొట్టేయటంలా మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం, ఒక ఛాన్స్ ఇస్తున్నాం. అందుకని ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ని తీసుకొచ్చాం. ముఖ్యమంత్రి గారిని అడిగి వారు దీన్ని అలౌ చేశారు. గతంలో జరిగిన గత ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దేందుకు ఒక మార్గం ఇచ్చారు, దాన్ని ఉపయోగించుకోవాల్సి రిక్వెస్ట్ చేస్తారు. మార్కింగ్ చేశారు, దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు ఎవరన్నా అక్కడ కట్టుకొని ఉంటే వాళ్ళకి ఆల్టర్నేట్ ఇల్లు ఇస్తాం. టిడ్కో హౌసెస్ కానీ, టిడ్కో హౌస్ లేకుంటే 2 సెంట్లు స్థలం ఇస్తాము. దాన్ని కట్టుకోవటానికి మరొక 2.5 లక్షలు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఉంది, అది చేస్తాం. అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది దానికి సహకరించండి.